అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చూస్తున్నారా నా ఛానల్? వింటున్నారా నా పాటలు? ఈ రోజైతే ఆ వినాయకుడికి మరో అద్భుతమైన మంగళహారతితో మీ ముందుకొచ్చాను. ఈ పాట స్పెషల్ ఏంటి అంటే నా సొంత రచనతో నేనే వ్రాసి పాడిన పాట అండి. పూర్తిగా వినేసేయండి. మీకు నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి జై గణేష అని కామెంట్ చేయండి. మరో 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడు పాట మాదిరి ఏంటో చెప్తాను, వినండి. కంటేనే అమ్మా నీ అంటే ఎలా, ఆ పాట మాదిరి సినిమా పాట మాదిరి కాబట్టి ఎవరైనా ఒక్కసారి వినంగానే ఈజీగా నేర్చుకునే విధంగా చిన్న చిన్న పదాలతో చాలా అద్భుతమైన గానంతో ఉంటుందండి పాట. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. విఘ్నాలను బాపుదేవ విఘ్ననాయక, విఘ్నాలను బాపుదేవ విఘ్ననాయక, గండాలను బాపుదేవ గణనాయక, మా గండాలను బాపుదేవ గణనాయక, మా గణనాయక. విఘ్నాలను బాపుదేవ విఘ్ననాయక, గండాలను బాపుదేవ గణనాయక. ప్రతిరోజు నీ పూజలు చేస్తూ ఉన్నా నేను అనునిత్యం నీ నామం స్మరిస్తున్నా. ప్రతిరోజు నీ పూజలు చేస్తూ ఉన్నా నేను అనునిత్యం నీ నామం స్మరిస్తున్నా. మా పూజలే నీవు అందుకోవయా, మా హారతులే గైకొనగా ఇలా దిగిరావా. మా పూజలే నీవు అందుకోవయా, మా హారతులే గైకొనగా ఇలా దిగిరావా. నీ కరుణా కటాక్షాలు కలిగే వరకు, నీ కరుణా కటాక్షాలు కలిగే వరకు నేను నిన్ను మరువనయా ఏ జన్మకు. విఘ్నాలను బాపుదేవ విఘ్ననాయక, గండాలను బాపుదేవ గణనాయక, మా గండాలను బాపుదేవ గణనాయక. తొలి పూజలు అందుకునే తొలి పూజ్యుడవై నీవు సంకటాలు తొలగించే సంకటహరుడై. తొలి పూజలు అందుకునే తొలి పూజ్యుడవై నీవు సంకటాలు తొలగించే సంకటహరుడై. ఏకదంతుడై నీవు విరాజిల్లుతూ, ఏకదంతుడై నీవు విరాజిల్లుతూ, నీవు అనునిత్యం మా ఇంట కొలువుండయ్యా. గణపయ్య నీ నామమే అతి మధురం, గణపయ్య నీ నామమే అతి మధురం, అది పలకలేని జన్మె వ్యర్థం వ్యర్థం. విఘ్నాలను బాపుదేవ విఘ్ననాయక, గండాలను బాపుదేవ గణనాయక, మా గండాలను బాపుదేవ గణనాయక, మా గణనాయక. విఘ్నాలను బాపుదేవ విఘ్ననాయక, గండాలను బాపుదేవ గణనాయక, మా గండాలను బాపుదేవ గణనాయక, మా గణనాయక, మా గణనాయక. సో ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. పాట ఎలా ఉంది? నచ్చిందా అండి? నచ్చితే గనక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే జై గణేష్ అని కామెంట్ చేసి మరో 10 మందికి షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ పాటలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇలాంటి మరెన్నో అద్భుతమైన పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.